Hi friends, welcome to our channel. ఈరోజు నేను కిచిడి ఎలా చేయాలో చూపిస్తాను. పిల్లలు ఇష్టంగా తింటారండి. ఏం కూర వండాలో తోచినప్పుడు కిచిడి చేస్తే బాగుంటుంది. నేను ఒక పెద్ద కప్పు బియ్యం తీసుకున్నాను. అలాగే ఒక కందిపప్పు హాఫ్, పెసరపప్పు హాఫ్ కప్పు తీసుకున్నాను. ఈ రెండు మూడు కలిపి ఒక హాఫ్ అన్ అవర్ కడిగి పక్కకు పెట్టేసుకున్నాను నేను. చూడండి, ఇవన్నీ చక్కగా కడిగి పక్కకు పెట్టేసుకోండి ఒక half an hour. Half an hour తర్వాత వీటిని మనము ఉడికించుకోవాలి. చూడండి, ఇలా చక్కగా ఒక 2 సార్లు కడిగి పక్కకు పెట్టేసుకోండి. చూసారు కదా, ఇవి ఇప్పుడు మనము ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి వేసుకుందాము. ఇవి మొత్తంకి మనకి ఒక 5 కప్పుల నీళ్ళు పడతాయండి. 5 లేదా 4. నేను ఒక 4 వేసుకున్నాను. ఒక 4 కప్పు వాటరు. దీంట్లోనే మనము కొద్దిగా సాల్ట్, పసుపు, ఆయిల్ వేసుకోవాలి. చూడండి, కొద్దిగా ఆయిల్, కొద్దిగా పసుపు. పసుపు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, నేను లైట్గా వేసుకున్నాను. ఇందులోనే సాల్ట్ అండి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి ఒక 3 విజిల్ల వరకు. చూడండి, ఇప్పుడు నేను విజిల్ తీసి చూపిస్తాను ఎలా ఉడికిందో. చూడండి, ఇలా మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం వేరే ఇంగ్రీడియంట్స్ ఉడికించి మళ్ళీ అందులో కలిపి రెండు కలిపి ఉడికించుకోవాలి. ముందే బియ్యంలోనే మనం స్టార్టింగ్లో ఉడికించుకోవచ్చు, కానీ నేను సపరేట్గా ఉడికించి మళ్ళీ దాంట్లో కలుపుతున్నాను. అలా అయితే ఇంకా తొందరగానే అయిపోతుంది. చూడండి, ఇందులో ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగ, సాజీరా, కొద్దిగా జీలకర్ర, ఇంకా మిరియాలు కూడా వేసుకున్నాను. కొద్దిగా బగారాకండి. అలాగే కొన్ని పచ్చిమిర్చి ఒక 5-6, కొంచెం ఎక్కువ చేస్తున్నాను కాబట్టి నేను ఎక్కువనే వేసుకున్నాను పచ్చిమిర్చి. చూడండి, ఒక ఉల్లిపాయ అండి, పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఆనియన్ కొంచెము బ్రౌన్ కలర్ లాగా మగ్గాలి. చూడండి, ఎక్కువ ఫ్రై కావాలి. ఇలా కొద్దిగా ఫ్రై అవుతుంటే మనము ఇందులోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఫ్రెష్ది వేసుకున్నాను కొద్దిగా.
చూడండి, ఇలా చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉంటే ఇందులోనే మధ్యలో కొద్దిగా పసుపు, అలాగే టమాటాస్ అండి, ఒక 2-3 తీసుకున్నాను నేను. చూడండి,
ఈ టమాటాలు కూడా కొద్దిగా ఉడకాలి.
ఇలా ఫ్రై చేసుకుంటూ మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి.
ఇది కొద్దిగా మగ్గినాక మనం ఇదంతా మనం ముందుగా ఉడికించుకున్న దాంట్లో వేయాలి. చూడండి, ఇందులోనే కొద్దిగా కారం వేసుకోండి, అలాగే కొద్దిగా ధనియాల పొడి. మీకు కావాలనుకుంటే మసాలా కూడా వేసుకోవచ్చు, మసాలా పొడి నేను వేయలేదు. ఇలా చక్కగా మగ్గినాక మనము ఈ మిశ్రమాన్ని అందులో కలిపేసుకోవాలి ముందుగా ఉడికించుకున్న రైస్లో. ఇందులో మీకు వాటర్ తక్కువ అనిపిస్తే, గట్టిగా అనిపిస్తే కొన్ని వేడి నీళ్ళు వేసి కలుపుకోండి. ఇదంతా దాంట్లో వేసేసుకోవాలి. చూడండి, దీంట్లో వేసుకొని మొత్తం కలుపుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇది మళ్ళీ ఉడికించుకోవాలి. ఇందులో కొన్ని వాటరు నేను వేడి చేసి కలుపుకున్నాను, ఎందుకంటే కొద్దిగా గట్టిగా అవుతుంది కాబట్టి. చల్లటివి కాకుండా వేడి నీళ్ళే వేసుకోవాలి. ఇదంతా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్నారు కదా, ఇది ఒక 2-3 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోండి. ఉడుకుతూ ఉంటుంది, చిన్న మంట మీద ఉడికించాలి, లేకుంటే అడుగంటుతుంది. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే కొద్ది కొద్దిగా ఉడుకుతుంది కదండి. నేను ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి మీకు కనిపించట్లేదు. అందులోనే కొద్దిగా కస్తూరి మెత్తి అండి, ఇలా చేయితో నలిపి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని పోపు చేసుకుందాము. అందులో నెయ్యి వేసుకోవాలండి కొద్దిగా. దీంట్లోనే కొన్ని వెల్లిపాయలు ఉంటాయి కదా, నేను కొంచెం ఇట్లా జంచి వేసుకుంటున్నాను. చూడండి, కొద్దిగా జీలకర్ర, అలాగే కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకోండి.
ఇలా మొత్తం ఫ్రై అయ్యాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా కారం, ఇంగువ, పసుపు అనేది నేను మధ్యలో కట్ అయిపోయింది వీడియో. చూడండి, ఇది కలిపినాక ఇందులో వేసుకోవాలి. మనము రైస్ ఉడికిస్తున్నాం కదా, దాంట్లో వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇలా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోండి. చూసారా ఎంత చక్కగా మెత్తగా మంచిగా ఉడికింది. చాలా బాగుంటుందండి, పిల్లలకి ఇష్టంగా తింటారు. లాస్ట్లో కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించింది, నేను మళ్ళీ కొద్దిగా వేసుకున్నాను. అంటే స్టార్టింగ్ అన్నం ఉడికేటప్పుడు వేసాను కదా, మళ్ళీ ఇప్పుడు వేసుకుంటున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. పిల్లలైతే ఇష్టంగా తిన్నారండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా వస్తుంది. ఇంకా ఏ కూర లేనప్పుడు ఇది చాలా బాగా అనిపిస్తుంది పిల్లలకు. ఫుల్ వీడియో చూడండి. Thanks for watching.